Friends, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. ఇక మా ఆయన ఎప్పటి నుంచో బ్రెడ్ ఆమ్లెట్ వేయి అని అడుగుతున్నాను అనమాట. సో ఈరోజు వేద్దామని అయితే ఫిక్స్ అయ్యాను నేను. 12:31 అవుతుంది టైము. బ్రెడ్ ఆమ్లెట్ వేసి తర్వాత అన్నం కూర వండుదామని చెప్పేసి అయితే వేస్తున్నాను అనమాట. ఇగో ప్రిపేర్ చేస్తున్నా ఇప్పుడే. వీడియో చూడండి ఎట్లా వచ్చింది. అసలు ఫస్ట్ టైం వేస్తున్నా, మంచిగా వస్తుందో రాదో ట్రై చేద్దాము. చూడండి, నేను వీడియో కూడా పెడతాను, నచ్చితే మీరు కూడా ట్రై చేయండి ఒకసారి వీడియో అయితే. అయ్యో నేను ఇక్కడైతే ఒక బౌల్ అయితే తీసుకొని 3 ఎగ్స్ అయితే వేస్తున్నాను ఆమ్లెట్ కోసం. ఇక దాంట్లోకి చిన్నగా కట్ చేసుకున్న ఆనియన్, పచ్చిమిర్చి, కొత్తిమీర 3 యాడ్ చేస్తున్నాను. ఇగో టేస్ట్కు సరిపడా సాల్ట్ వేసాను. అట్లాగే కొంచెం పసుపు వేసాను. అలాగే ధనియాల పొడి కూడా వేసాను. కొంచెం కారం వేసాను. కొంచెం జీలకర్ర పొడి కూడా వేసాను. ఇంకా ఇవన్నీ మంచిగా మిక్స్ చేసుకోవాలి మొత్తం. సో ఇట్లా ఇవన్నీ వేసుకున్నా కదా, ఇప్పుడు ఈ మొత్తం మిక్స్ చేయాలి కంప్లీట్గా. ఒక 1 మినిట్ వరకైనా మిక్స్ చేసుకోవాలి మంచిగా. ఇంకా తర్వాత నేను ఇంకా ప్యాన్ అయితే పెట్టేసుకున్నాను, చపాతీ ప్యాను. అది వేడయ్యేదాకా అట్లనే పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత ఆయిల్ వేసేసుకోవాలి. చూడండి ఇంకా ప్రాసెస్ అయితే నేను ఎట్లా చేస్తున్నా అట్లయితే చూడండి, స్కిప్ చేయకుండా. ఇక్కడైతే ఆయిల్ అయితే వేసేస్తున్నాను నేనైతే. ఇది బ్రెడ్ రోస్ట్ చేయడానికి కొంచెం అని చెప్పేసి ఆయిల్ వేసేస్తున్నాను. ఇది చూడండి, బ్రెడ్ అయితే కొంచెం రోస్ట్ చేసేస్తున్నాను లైట్గా, అంటే పచ్చి స్మెల్ రాకుండా ఉండడానికి అంతే.
చేతితో తీస్తే రావట్లేదని చెప్పేసి ఇంకా నేను దాంతో తీసాను. అట్లా చేస్తే సరిపోతుందండి.
మళ్ళీ పెంట ఎవరి పేరు?
సర్లేలే. ఇంకా ఈ బ్రెడ్ కూడా సేమ్ అట్లే చేసుకుంటే సరిపోతుంది. నేను 2 బ్రెడ్స్ అయితే తీసుకున్నాను బ్రెడ్ ఆమ్లెట్ కోసం. 3 తీసుకున్నాను కానీ అంటే ఎక్కువైపోతుంది తినలేము అని చెప్పేసి రెండే వేసాను ఆమ్లెట్ అయితే. ఇదిగోండి ఇట్లయితే చేసేసుకున్నాను. ఇంకొకటి కూడా చేసేసుకున్నాను. మొత్తం 3 తీసుకున్నాను కానీ నేను బ్రెడ్ ఆమ్లెట్ మాత్రం 2 ఏ చేశాను అన్నమాట. అంటే హెవీగా అయిపోతుంది ఏమో తినలేము అని చెప్పేసి రెండే చేశాను. ఇంకా బ్రెడ్ రోస్ట్ చేయడం అయిపోయింది కదా, ఇంకా బ్రెడ్ ఆమ్లెట్ వేద్దామని చెప్పేసి చేస్తున్నాను ఇక్కడ. ఇదిగోండి ఫస్ట్ అయితే ఇట్లా ఎగ్స్ అయితే వేసేసుకున్నాను. మిక్స్ చేసుకున్న ఎగ్స్ వేసేసుకున్నాను ఆమ్లెట్ లాగా కొంచెం ఫస్ట్ అట్లా వేసేసుకొని దాంట్లో బ్రెడ్ పెట్టేసుకోవాలి మధ్యలో. అంటే నేను బ్రెడ్కి సరిపడా ఆమ్లెట్ రావాలని అట్లా చుట్టూ తిప్పుతున్నాను. మీ దగ్గర పెద్ద ప్యాన్ ఉంటే పెద్దదైనా పెట్టేసుకోవచ్చు, నా దగ్గర అంతకన్నా పెద్దది లేదు కాబట్టి పెట్టేసుకోలేదు. సో అట్లా ఒకసారి దాని మీద పెట్టిన తర్వాత మళ్ళీ రివర్స్ చేసుకొని పెట్టేసుకోవాలి. ఇంకా అది కొంచెం వేడే, మన ఆమ్లెట్ ఎట్లా వేసుకుంటామో అట్లా హీట్ అయ్యేదాకా కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఉంచుకోవాలి.
వేసుకొని పెట్టుకొని అప్పుడు పెట్టుకోవాలి.
అట్లా నేను తీస్తున్నానుగా, మెల్లగా చుట్టూ తీసేసి తర్వాత బ్రెడ్ మీదకి ఇట్లా స్క్రోల్ చేసేసుకోవాలి.
పీస్ పీస్ వేసేసేయ్.
చిన్నగా నాలుగు వైపులు చేసేసుకోవాలి, అట్లా పెట్టేసుకోవాలి నాలుగు వైపులు.
పడ పడ పడతే
మళ్ళీ ఇంకో వైపు కూడా అట్లనే కాల్చుకోవాలి సేమ్.
అంతే అండి. ఇంకా రెండో వైపు కూడా కాలిన తర్వాత తీసేసుకొని తినడమే. ఇదిగో చూడండి, ఇట్లయితే అయిందన్నమాట బ్రెడ్ ఆమ్లెట్. సో ఇంకా నేను రెండోది కూడా వేసేసుకుంటున్నాను, అదైతే వీడియో తీయలేదు అన్నమాట.
బ్రెడ్ ఆమ్లెట్ ఇది.
ఇక చూడండి, రెండు బ్రెడ్ ఆమ్లెట్ వేసిన తర్వాత ఇట్లా వచ్చిందన్నమాట. చాలా అంటే చాలా బాగా వచ్చింది, టేస్ట్ కూడా బాగుంది. కానీ తినలేమని చెప్పేసి రెండు మాత్రమే వేసుకున్నాం మేము.
బ్రెడ్ ఆమ్లెట్ అయితే చేశాను అన్నమాట నేను. మా ఆయన అడుగుదాం ఇక ఎట్లుందో. ఇంకొకన్నా ఎలా ఉంది? బాగుందా? అద్దరిపోయిందా? బాగుందంట ఇక మా వాళ్ళు అంటున్నారు. చింతల్లికి ఆమ్లెట్, ఉత్త ఆమ్లెట్ పెట్టే. అవో బాగుందా? బాగుంది. పెట్టు, వీడు పెడతాడట, పెట్టు. చాలా చాలా బాగుందన్నమాట.
కాస్త లేట్ అయితే పోలీసులు పిలిచుండేవాడిని.
ఏం చేస్తున్నారు? మర్యాదగా ఫోన్ పడే, ఫోన్ లోపల పెట్టుకోండి. ఇక్కడి నుంచి వెళ్ళండి.
తినండి.
ఇక బ్రెడ్ ఆమ్లెట్ వేసుకోవడం అయిపోయింది కదా, ఇంకా టీ అయితే పెట్టేసుకున్నాము, టీ తాగుదామని చెప్పేసి. సో ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye. ఇంకా మేమైతే టీ తాగేస్తున్నాం.